Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జనావాసాల మధ్య పంది మాంసం దుకాణాలను తీసేయండి అంటూ నగర పంచాయతీ ఏలేశ్వరంలో పదమూడవ వార్డ్ మార్కెట్ వీధికి చెందిన ప్రజలు డిమాండ్ చేశారు. ఆదివారం జరిగిన ఈ ఆందోళన కార్యక్రమంలో మాడుగుల కుమార్, భజింతల అప్పారావు స్థానిక ప్రజలతో మార్కెట్లో ఉన్న పంది మాంసం దుకాణం వద్ద ప్రజలతో వచ్చి ఆందోళన చేశారు. ఎన్నిమార్లు అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకున్నా పాపాన పోలేదని, చిన్నపిల్లలకు రకరకాల వ్యాధులు వస్తుంటే దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామని అన్నారు. స్థానిక నగర పంచాయతీ అధికారులు వెంటనే దీనిపై స్పందించి ఆ దుకాణాలను తొలగించి అక్కడ ఉన్న షెడ్ను కూల్చివేయాల్సిందిగా డిమాండ్ చేశారు. నిత్యం రద్దీగా ఉండే మార్కెట్లో అనుక్షణం ప్రజలు అటువైపు తిరిగేందుకు ఇబ్బంది పడుతున్నారని వారన్నారు. ఈ షెడ్డును వెంటనే తొలగించకుంటే గ్రామంలోని అన్ని వార్డుల ప్రజలతో సంతక సేకరణ చేయించి ఆందోళన తీవ్రతరం చేస్తామని వారన్నారు.
తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి,
అధికారులు వెంటనే స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుమార్ అండి. ఇక్కడ పది మంది ఆవిడ ఎప్పటి నుంచో అమ్ముతున్నారండి. కానీ అమ్ముకొని వాళ్ళు శుభ్రం చేయకుండా ఇక్కడ వాళ్ళు అమ్మేసుకొని వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ నివాసాల మధ్యలో ఉందండి. ఇక్కడ ఆ దుమ్ములు గిమ్ములతో చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారండి. మరి బాబా దుమ్ములు అని చెప్తే కదా తెలియని పరిస్థితి అండి అది. ఇంటి కూర తెస్తారు, గొట్టంలో కనబడుతుందని మొన్న ఇంటి కూర తెచ్చేసాడంటే కుర్రాడు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అధికారులు వెంటనే స్పందించి ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి. కాబట్టి ఇప్పుడు వచ్చే వర్షాకాలం సీజన్ అండి, ఇప్పుడు వర్షాకాలం అండి. మరి దీని నుంచి మరి ఎన్నో వ్యాధులు వచ్చే అవకాశం ఉందండి. ఆల్రెడీ ఈ వీధి వీధంతా నీరసాలతో జ్వరాలతో ఉన్నారండి. మరి ఏ నీరసాలో కూడా మేము చెప్పలేమండి. కాబట్టి మీరు వెంటనే అధికారులు వెంటనే స్పందించి దీని మీద చర్యలు తీసుకొని వేరే దిక్కు మార్చవలసింది
ఈ విషయం ఎప్పుడైనా మీరు అధికారులకు తెలియజేశారా?
అధికారులు గతంలో తెలియజేసామండి. మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తున్నామండి. వెంటనే స్పందించి మరి మా ఆరోగ్యాన్ని మేము అందరూ కాపాడుకోవాలి. కాబట్టి మీ మీ అధికారుల దృష్టికి మేము తీసుకొస్తున్నామండి. మళ్ళీ తక్షణమే వెంటనే వేరే ప్లేస్లో పెట్టుకోమనండి. కానీ ఇళ్ళ మధ్యలో ఉంది కదా, కాబట్టి మా ఆరోగ్యాన్ని మేము కాపాడుకోవాలి. కాబట్టి మీ దృష్టికి ఇప్పుడు తీసుకొస్తున్నామండి. కాబట్టి అందరూ అధికారులు వెంటనే స్పందించమని కోరి ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి. ఇక్కడ నివాసాల మధ్య ఉన్న పంది మాంసావిడిని తొలగించమని ఇదివరకు ఒకసారి చెప్పామండి. అది ఇంకా పెద్దలు ఎవరు పట్టించుకోలేదండి. పెద్దవాళ్ళు ఎవరు దాని ఎదుర్కొంటా కూడా పాడిపోయి బంగ్లా కూడా ఉందండి. దాంట్లో పందులు పందులు చచ్చిపోతున్నాయండి. తర్వాత కుక్కలు కూడా చచ్చిపోతూ పడిచేస్తున్నారండి. దానివల్ల చాలా దుర్వాసన వస్తుందండి ఇక్కడ. దా అది అది మీరు చాలాసార్లు చెప్పాము, పంచాయతీ వాళ్ళతో కూడా చెప్పామండి. చెప్పిన తర్వాత కూడా ఎవరు స్పందించలేదు. ఈ పంది మాంసావిడి మాత్రం మధ్యలో ఉంది కాబట్టి ఊళ్ళోది దాన్ని తొలగించాలండి. చిన్నపిల్లలు దుమ్ములై పడుతున్నారు. పంది మాంసం దుమ్ములై ఉండడం వల్ల పిల్లలు అట్లా ఆడుకుంటున్నారండి. ఆ ఆడుకోవడం వల్ల దుమ్ములు తెచ్చి ఇంట్లో కూడా తెచ్చేస్తున్నారు. కుక్కలు కూడా ఇటు ఇటు పైన పడేస్తున్నారు. తెచ్చి తెచ్చి పడుతుంటే ఈ పిల్లలు అయ్యో ఆడుకు ఆట వస్తుండుకుని ఆడుకుంటున్నారు నాటితోటి. మా
మీరు ఈ విషయం అధికారులకి చెప్పలేదు?
ఈ ఈ విషయం అధికారికి చెప్పామండి ఒకసారి, మా అది కానీ ఇంకా ఏం స్పందించలేదండి. ఈ పాడుపడి బంగ్లా విషయం కూడా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
అందరూ తీసుకొచ్చి కుక్కలు కట్ట
ఇప్పుడు పంచాయతీ అధికారులకి చెప్తే ఏమన్నారు వాళ్ళు?
పంచాయతీ అధికారులు ఒకసారి తెలియపరిచామండి, వస్తామని అన్నారండి. కంప్లైంట్ కూడా ఇచ్చాం సార్, వస్తాను వస్తామని చెప్తా ఉన్నారండి.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
ఈ పది రోజులు జరుగుతుంది, పది రోజులు జరుగుతుంది సార్. ఇది పది రోజులు గొడవ పడుతున్నారండి.
ఉమ్.
వాళ్ళు అడుగుతున్నామండి, వాళ్ళేమో వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళు అంటున్నారండి. మా బాధలు కొలితే మేము కంప్లైంట్ ఇచ్చామండి.
మరి పందిమాసం దుకాణం వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ ఏమంటున్నారు?
హనుమాన్ చదువుకోవడం ఏమన్నారండి, మాది మా మాది వస్తువు ఇక్కడ మాది, ఇది అంతా మాది, మీదైతే మీరు మీదే, మాది అంటలేదు. ఇక్కడ శుభ్రంగా చేయాలా, ఇది పంచాయతీ సంబంధించిన స్థలం ఇది. ఈ స్థలంలో కాదు మీరు శుభ్రం చేసుకుని చేసుకున్న పర్వాలేదు. ఒకప్పుడు ఊరి చివర ఉండేదండి ఇది, ఇప్పుడు ఊరి మధ్యలో వచ్చింది కాబట్టి దీన్ని తొందరగా తొలగించి మా ఆరోగ్యాన్ని కాపాడుతారని మేము కోరుకుంటున్నామండి.